త్వరలోనే మూడపల్లి బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభం కానున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో కమ్యూనిటీ భవన నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. వారు మాట్లాడుతూ కమ్యూనిటీ భవనాలు పలు సమస్యల పరిష్కారానికి వేదికలుగా నిలుస్తాయని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి పాటుపడుతుందని, అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున కమ్యూనిటీ భవనాల నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. మూడపల్లి గ్రామంతో తనకు 1995 నుండి అనుబంధం ఉందని తెలిపారు. మూడపల్లి గ్రామంలో బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగిందని, ఇప్పటికే టెండర్లు పూర్తయ్యాయని, త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు. మూడపల్లి, హన్మాజీపేట, ఎనగల్ గ్రామాల మధ్య రోడ్డు నిర్మాణం కోసం ప్రతిపాదనలు పంపించినట్లు తెలిపారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు Chintapanti Ramaswamy, Rudrangi market vice chairman Bojja Mallesham, మాజీ జెడ్పీటీ సభ్యులు నాగం కుమార్, కాంగ్రెస్ జిల్లా ప్రధాన నాయకులు పుల్కం మోహన్, పులి సత్యం, మూసుకు ముకుందారెడ్డి, బాణాల రవీందర్, చంటి ప్రసాద్, అజయ్, ధర్మపురి శ్రీనివాస్, దేవా స్వామి, దారం చంద్రం, దూది శ్రీనివాస్ రెడ్డి, ధరంపూరి శ్రీనివాస్, చంటి ప్రసాద్, పుల్కం లచ్చయ్య, సంఘ అధ్యక్షులు సిరిగిరి కాంతారావు, సంటి ప్రవీణ్ కుమార్, నీరటి సురేష్ కుమార్, నీరటి ప్రసాద్, నీరటి శ్రీనివాస్, సంఘ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
మీరు కట్టుడు మొదలు పెడితే క్రిస్మస్ నాడు మీ ఇంట్లో స్వీట్ తినచ్చు. భవన నిర్మాణము లేదా నూతన కళ్యాణ మండప నిర్మాణానికి సంబంధించి ఇక్కడ మనం భూమి పూజ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవడం ఆనందదాయకం, శుభదాయకము. పాస్టర్ గారి ప్రేయర్ మధ్యలో యేసు ప్రభు ఆశీస్సులు అందరికీ అందాలని, ఈ భవన నిర్మాణం కూడా ఎలాంటి ఆటంకం రాకుండా ముందుకు సాగాలని చెప్పని వారి ప్రార్థన మధ్యలో మనం ఇప్పుడే భూమి పూజ ప్రారంభం చేసుకోవడం జరిగింది. బాగా గుర్తు, క్రిస్మస్ 25 నాడు మీ సన్నిధిలోకి వచ్చినప్పుడు స్థలం సరిపోవడం లేదు పండుగ చేసుకునేటువంటి క్రమంలో. ఈ పండుగకు సుదూరం ఉన్నటువంటి బంధువులు కూడా రావడం, మేము దసరా పండుగను ఏ విధంగా అయితే ఘనంగా జరుపుకుంటామో యేసు ప్రభువుకు సంబంధించి క్రిస్మస్ వేడుకలు అదేవిధంగా జరుపుకున్న సందర్భంలో దీన్ని విశాలంగా చేసుకుందాం అనుకుంటున్నాం. అందులో మీ సహకారం ఉండాలని మీ మాటగా కాంతారావు గారి నోట ఆ రోజు రావడం, సరే చాలామంది ప్రాంతాలుగా మనకు అందరూ కూడా చెప్పిన సందర్భం గుర్తుంది. ఆ తదుపరి ఒక 4 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పిన ఒక ఆలోచన వచ్చినప్పుడు మండల పరిషత్ నుండి నేను కుమార్కు, రామస్వామికి ఇద్దరికి ఫోన్ చేసి, తర్వాత ఇక్కడ కాంతారావు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ కాబట్టి దాసు, మాజీ సర్పంచ్ దాసు గారు కూడా చెప్పి మరి ఒక 4 లక్షలు అయితే ముందు ఇస్తామంటే 5 లక్షలు అయితే బాగుందంటే తర్వాత నేను ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఇంకా 4 లక్షలు కూడా రాలే. ఈ లోపల మేము నిర్మాణం చేయదలుచుకున్నాం, మా సంఘం తరఫున అందరం కూడా అనుకున్నాం. ఇక దాన్ని విప్పి చేయడం, దాన్ని ముందు వేయడం కంటే ముందు స్థలంలో స్లాబ్ వేస్తే బెటర్ అనుకుంటే, లే వెనుక స్థలం మాకున్నది, ఆ స్థలంలోనే మేము ఒక నిర్మాణం చేసుకుందాం అనుకుని మీరు ఒక 5 లక్షల రూపాయల వరకు ప్రభుత్వ పరంగా సహకారం అందించాలన్నప్పుడు తప్పనిసరి నాకు బాగా గుర్తు, ఇప్పుడే కార్లో వచ్చినప్పుడు 1995 సంవత్సరంలో మొదటిసారి ఈ కాలనీకి వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి అప్పుడు స్పందన ఉందో నాకని నా కారులో కట్లాపురం మిత్రులు చెప్పినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ఇక్కడ కూడా చేసుకోవాలని ఇప్పటికే జిల్లా పరిషత్ మెంబర్గా కూడా ఎంపీపీగా మా భార్య జెడ్పీటీసీ ఉన్నప్పుడు కానీ అనేక మీరు అడగడము, వ్యక్తిగత కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడము, సంక్షేమంలో పాలు పంచుకోవడం, అభివృద్ధిలో పాలు పంచుకోవడం జరిగింది. కాబట్టి ఈ 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పని అనుకున్నాం, ఇస్తాం, ఇబ్బంది లేదు. మరి భూమి పూజకు రావాలి మీరు ఇచ్చిన టైం అంటే, మరి ఇంకా మా డబ్బు మీ చేతికి రాలేదు కదంటే ముందు మా డబ్బుతో ప్రారంభం చేస్తాం, మీ డబ్బు మరి తర్వాత చేరుకున్న పర్లేదంటే సరే అని చెప్పి ఈరోజు మనం సమయం పెట్టుకున్నాం. అందులో భాగంగా మీ దగ్గర రావడం జరిగింది. వీళ్ళంత తొందరలో ఆ డబ్బును మీ ప్రొసీడింగ్ రూపంలో ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాం. ఆ డబ్బును మీరు డ్రా చేసుకునే కార్యక్రమం ఈరోజు సామాజిక భవన నిర్మాణం లాగా నాలుగు కళ్ళను చేసుకొని అందరికీ శుభకార్యాలకు, అశుభకార్యాలకు ఇతరత్ర వాడుకోవడానికి పురుడు, పుట్టింటికలు, మన వాళ్ళు లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారు, ఇంట్లో కూడా పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది. ఇలాంటి నిర్మాణం జరిగి ఉంటే ఇందులో కార్యక్రమం చేసుకోవడానికి చక్కటి వేదికగా ఉంటుంది. కాబట్టి చక్కటి కార్యక్రమం. రోడ్డుకు సంబంధించిన అంశం కూడా వచ్చినప్పుడు ఈ గ్రామానికి సంబంధించి ప్రధానంగా 3 రోడ్లపై చర్చ జరిగింది. ఒకటేమో వర్షాకాలం వస్తుంటే బ్రిడ్జి లేకపోవడం ఇబ్బంది అవుతుంది. రెండోది హనుమాజ్పేట పోయి రోడ్డు కూడా మరమ్మతులు చేసుకోవాలి. ఇంకోటి ఎస్సీ కాలనీకి సంబంధించి బైపాస్ రోడ్డు ఉన్నట్టు దానిలో కూడా నిర్మాణం చేసుకోవాలని చెప్పి అన్నప్పుడు మొదటి ప్రాధాన్యత ముందుగా బ్రిడ్జికి ఇవ్వాలని చెప్పిన ఉద్దేశంతో ఆయన డబ్బులు ఇవ్వడం, ఇచ్చిన తర్వాత ఆ డబ్బు సరిపోతుంది, 15 లక్షలు మళ్ళీ కావాలని చెప్పంటే ఇంజనీరింగ్ అధికారులపై కాస్త అంటే కోపం అంటే బాగుండేదేమో కానీ బాధపడుతుంది, ఈ విధానం కరెక్ట్ కాదన్నా కానీ అది కూడా టెండర్ అయిపోయింది. అంటే మొదటి దశలో వచ్చిన ఫండ్స్ను ఈ గ్రామానికి పెట్టే క్రమంలో బ్రిడ్జి నిర్మాణాన్ని పెట్టడం జరిగిందన్నమాట చెప్తూ, రెండో దశలో ఈ ఎస్సీ కాలనీకి వచ్చే బైపాస్ రోడ్డు, అదేవిధంగా హనుమాజ్పేట రోడ్డు సంబంధించి కూడా ప్రతిఫలాలు పంపడం జరిగింది. అంతేకాకుండా ఎన్నికలకు రోడ్డు కోసం కూడా అడిగింది మన వాళ్ళు వచ్చి ఆ రైతులందరికీ కూడా అడిగితే అది కూడా రోడ్డు ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. తప్పనిసరిగా ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ ముందుకు పోదాం, సమస్యలన్నీ పరిష్కారం చేసే ప్రయత్నంలో నేను మీ వెంట ఉంటానన్నమాట. ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం మీ బిడ్డగా ఉంటాను. ఆనాడు ఎలా ఉన్నాను ఈరోజు అలా ఉన్నాను, రేపు కూడా అలానే ఉంటే ఇబ్బంది ఏం లేదు. మీ అందరికీ అభివృద్ధిలో భాగంగా పాల్పంచుకునే కార్యక్రమంలో ఈ సందర్భంగా యేసు ప్రభువుని ప్రార్థిస్తున్నా అందరికీ తన వారి ఆశీస్సులు అంది అందరూ బాగుండాలని చెప్పని కోరుకుంటూ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరోసారి నూతన భవన, నూతన కళ్యాణ ఏ పేరు పెట్టి పిలుస్తారో మన వాటి నిర్మాణం భూమిపై సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. వచ్చిన వారందరికీ కూడా, ఇతరత్ర కారణాలు రానటువంటి వారికి కూడా నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నా